సీఎం చంద్రబాబు, మాజీ సీఎం జగన్ పై ఏపీసీసీ అధ్యక్షురాలు yssharmila ఫైర్ అయ్యారు. వీరిద్దరూ రాష్ట్రాన్ని దోచుకోవడం తప్ప అభివృద్ధి చేయట్లేదని ఆరోపించారు. విశాఖ నుంచి రాజధాని వరకు చంద్రబాబు, జగన్ అవినీతికి పాల్పడ్డారని, వీరిద్దరూ ప్రధాని మోదీ ముందు కీలు బొమ్మలేని yssharmila విమర్శించారు. అదానీ బీజేపీ మనిషి అని, అతనికి విశాఖ స్టీల్ ప్లాంట్ను కట్టబెట్టడానికి చూస్తున్నారని ఆమె ఆరోపించారు.
ఎంఓయూల పేర్లతో, పెట్టుబడుల పేర్లతో, ఉద్యోగాల పేర్లతో ఆంధ్ర రాష్ట్ర ప్రజల చెవుల్లో పువ్వులు పెట్టడం కాదు కదా, కాలీఫ్లవర్లు పెడుతున్నారు వచ్చిపోతున్న ప్రభుత్వాలు. ఎంఓయూలు, పెట్టుబడులు, ఉద్యోగాలు, ఈ పదాలన్నీ గత 11 సంవత్సరాలుగా చంద్రబాబు గారైనా జగన్మోహన్ రెడ్డి గారైనా వాళ్ళ హైపు కోసం వాడుకుంటున్నారు, పబ్లిసిటీ కోసం వాడుకుంటున్నారు, డబ్బా కొట్టుకోవడానికి వాడుకుంటున్నారు. కానీ ఆంధ్ర రాష్ట్ర ప్రజలకు మాత్రం కనీసం నాలుక గీసుకోవడానికి కూడా ఇవి పనికి రావటం లేదు. రాష్ట్రం 10-11 సంవత్సరాలుగా ఈ రాష్ట్రంలో అటు చంద్రబాబు గారైనా జగన్మోహన్ రెడ్డి గారైనా ముఖ్యమంత్రులుగా మోసం చేస్తూనే ఉన్నారు. ప్రత్యేక హోదా తెస్తామని మోసం చేయడం దగ్గర మొదలు పెడితే మన రాష్ట్రాన్ని లక్షల కోట్ల అప్పుల కుప్పల్లో ఇద్దరూ ముంచారు. పోలవరం 41 మీటర్లకే వాటర్ స్టోరేజ్ లెవెల్ను తగ్గిస్తే అదొక బ్యారేజ్గా, లిఫ్ట్ ఇరిగేషన్ ప్రాజెక్టుగా మిగిలిపోతుంది అని తెలిసి కూడా అక్కడ మోసం మొదలు పెడితే విశాఖపట్నం స్టీల్ వరకు విశాఖ స్టీల్ని అదానికి ఇవ్వడానికి ఎన్ని కుతంత్రాలు, దాన్ని ఎన్ని రకాలుగా నష్టాల పాలు చేయాలో, ఒకవేళ సెయిల్లో విలీనం చేసినా లేకపోతే క్యాప్టివ్ మైన్స్ ఇచ్చినా అది లాభాల బాట పడుతుంది కాబట్టి క్రమేణా దాన్ని కూనీ చేయటానికి, ఆంధ్ర రాష్ట్ర ప్రజలను మోసం చేయటానికి ఇద్దరూ పాల్పడ్డారు. మిట్టల్ పక్కన స్టీల్ ఫ్యాక్టరీ ఉంటే ఆ మిట్టల్ స్టీల్ ఫ్యాక్టరీకి క్యాప్టివ్ మైన్స్ ఇవ్వడానికి తెలుగుదేశం పార్టీ ఎంపీలు అందరూ వెళ్ళి మినిస్టర్ని కలిసారే, మరి స్టీల్ ఫ్యాక్టరీకి అడగాలని మీకు అనిపించలేదా? సో మీ బాధ్యతగా మీరు చేయాల్సింది ఏ పని చేయరు, పైగా ఇప్పుడు నింద ఎంప్లాయీస్ మీద పెడతారా? ఇది చాలా చాలా దారుణం. ముమ్మాటికి వైజాగ్ స్టీల్ వైట్ ఎలిఫెంట్ కానే కాదు, కేవలం ఇది అదానీకి ఇవ్వాలి, బీజేపీ మనిషి అదానీ, మోడీ చేతిలో జగన్మోహన్ రెడ్డి గారైనా చంద్రబాబు గారైనా కీలుబొమ్మలే. కేవలం అదానీ కోసమే వైజాగ్ స్టీల్ ఫ్యాక్టరీని మెల్లమెల్లగా కూనీ చేస్తున్నారు, రక్తం పిండేస్తున్నారు. అది ఒక ఇక ఈ చచ్చిపోయింది అనిపించే స్టేజ్కు తీసుకొచ్చి దాన్ని పక్కన అదానికి, ఇప్పటికే అదానీ డేటా సెంటర్ ఉంది, అక్కడ అదానీ పోర్ట్ ఉంది, ఇక ఇది కూడా ఇచ్చేయాలి అన్నది వీళ్ళు చేస్తున్న కుట్ర. పక్కన గంగవరం పోర్టు కూడా ఎంత బాధాకరం అండి. రాజశేఖర రెడ్డి గారు 30 ఏళ్లలో గంగవరం పోర్టు మళ్ళీ ప్రభుత్వం చేతుల్లోకి రావాలి అని ప్రణాళిక చేస్తే సొంత కొడుకై ఉండి జగన్మోహన్ రెడ్డి గారు కేవలం 600 కోట్ల రూపాయలకి అదానికి గంగవరం పోర్టుని ఇచ్చేయడం జరిగింది. ఇది అన్యాయం కాదా? ఏ ముఖ్యమంత్రి నిలబడ్డాడండి విశాఖ స్టీల్ కోసం? ప్రతిపక్షంలో ఉన్నప్పుడు అందరూ మాట్లాడతారు.